Welcome to APTODAY NEWS. జనాల్లో దివ్యాంగులు కూడా ఒక భాగమే. దివ్యాంగుల సహాయ ఉపకరణాల పంపిణీకి అర్హత గుర్తింపు. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సిఎస్ఆర్ ఫండ్స్ అందజేత. కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం ఎమ్మెల్యే Gondu Shankar. Airport authority of India వారి సిఎస్ఆర్ ఫండ్స్ సహకారంతో దివ్యాంగులకు ఉచితంగా ఉపకరణాలు పంపిణీ చేయడం జరుగుతుందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ అన్నారు. మంగళవారం శ్రీకాకుళం డివిజన్ పరిధిలోని దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీకి అర్హత గుర్తింపు కార్యక్రమం జిల్లా పరిషత్ సమావేశంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కేంద్ర పౌర విమానయాన శాఖ మాత్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శ్రీకాకుళం నియోజకవర్గ శాసనసభ్యులు గొండు శంకర్తో కలిసి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్, శ్రీకాకుళం ఎమ్మెల్యే గొండు శంకర్ మాట్లాడుతూ అవయవ లోపాలున్న దివ్యాంగులకు కృత్రిమ అవయవ పరికరాలు, సహాయక ఉపకరణాలు అందించే బృహత్తర కార్యక్రమానికి జిల్లా యంత్రాంగం శ్రీకారం చుట్టిందన్నారు. ఒక మంచి ఆలోచనకు కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన కార్యరూపమే ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సిఎస్ఆర్ ఫండ్ సహకారం అన్నారు. జిల్లాలో ఉన్న దివ్యాంగులు అందరూ ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. దివ్యాంగులకు ఉపకరణాల పంపిణీకి అర్హత గుర్తింపు కార్యక్రమాల్లో జిల్లా పరిషత్ సీఈఓ, విభిన్న ప్రతిభావంతులు, వయోవృద్ధులు, హిజ్రాల సంక్షేమ శాఖ ఏడి కవిత, కార్యాలయ సిబ్బంది, వివిధ మండలాల నుండి విభిన్న ప్రతిభావంతులు హాజరయ్యారు.
జిల్లాలో ఉన్నటువంటి వికలాంగులకి సంబంధించి ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం ఈరోజు నిర్వహిస్తున్నాం. ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా వారి సమక్షంలో వాళ్ళ తాలూకా సిఎస్ఆర్ యాక్టివిటీ కింద సుమారు 50 లక్షల రూపాయలు దీనికి వెచ్చించి మరి హ్యాండిక్యాప్డ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించి మోటార్ ట్రైసైకిల్స్ కానీ, ట్రైసైకిల్స్ కానీ, వీల్ చైర్స్, అలాగే డెఫ్ మెషిన్స్, వీటన్నిటికీ సంబంధించి ప్రత్యేకంగా ఒక ఐడెంటిఫికేషన్ క్యాంప్ పెట్టాం. మరి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా వెరిఫై చేయించి అర్హులు ఎవరైతే ఉంటారో వాళ్ళకి తగినటువంటి డివైజెస్ ఇవ్వడం, లేకపోతే వెహికల్స్ ఇవ్వడం, ఇన్స్ట్రుమెంట్స్ ఇవ్వడం, ఇవన్నిటిని కూడా ఒక ప్రత్యేకంగా మరి హ్యాండిక్యాప్ డిపార్ట్మెంట్ తరఫున ఈ యొక్క కార్యక్రమం చేస్తున్నాం. మరి దీనికి స్థానిక శాసనసభ్యులు అలాగే కలెక్టర్ గారు అందరూ కూడా కలిసికట్టు ఈ కార్యక్రమాన్ని మరి 3 డివిజన్స్లో కూడా ఏర్పాటు చేయడం జరిగింది. పలాస, టెక్కలి మరియు శ్రీకాకుళం ఈ 3 దగ్గరలో కూడా కేంద్రాలు పెట్టి మీరు చూస్తున్నారు. చాలా మంది ఇంకా వెహికల్స్ కావాలని, బ్యాటరీ ట్రై సైకిల్స్ కావాలని ఇంకా చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. గతంలో కూడా అలింకో వారి తాలూకా సహకారంతో 2 సార్లు క్యాంప్స్ పెట్టి దానికి నా ఎంపీ నిధులు కూడా ఖర్చు పెట్టి మనం ట్రై సైకిల్స్ కూడా ఇచ్చాం. కానీ ఎప్పటికప్పుడు నేను విలేజెస్ వెళ్తున్నప్పుడు కానీ ఎక్కడికైనా ఎవరినైనా కలిసినప్పుడు ఇంకా డిమాండ్ వస్తుంది, ఇంకా రిక్వెస్ట్ ఉన్నాయన్న ఆలోచనతో ఈరోజు ఎయిర్పోర్ట్ అథారిటీ ఆఫ్ ఇండియా నుంచి ఫండ్ ప్రత్యేకంగా తీసుకొని వచ్చి కార్యక్రమం నిర్వహిస్తున్నాం. 100% శాచురేషన్ మోడ్లో ఎవరికి ఏ అవసరాలు ఉన్నాయో వికలాంగులకు అన్ని కూడా చేయాలనేది ఒక ప్రత్యేకమైన కార్యక్రమంగా శ్రీకాకుళం జిల్లాలో తీసుకొని వెళ్తున్నాం. దీనివల్ల 100% ఒక శాచురేషన్ మోడ్లో అవుతుందనే ఒక నమ్మకంతోనే ఇప్పుడు అందరినీ కూడా ఐడెంటిఫై చేసి పర్సంటేజెస్లో పైకి కిందకు ఉన్నా సరే వాళ్ళందరికీ న్యాయం చేయాలనే లెక్క మీద ఈ క్యాంప్స్ను కూడా ఆర్గనైజ్ చేశాం. అలాగే గతంలో ఒక క్యాంప్ పెట్టినప్పుడు వికలాంగులందరూ కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి కొన్ని సందర్భాల్లో ఇబ్బంది అవుతుంది. రెగ్యులర్ గ్రీవెన్స్ ప్రోగ్రామ్ దాంట్లో మేము వెళ్ళినప్పుడు మాకు చాలా ఇబ్బంది అవుతుంది. అందులో మా సమస్యలు పెట్టుకోవడానికంటే కలెక్టర్ గారి తాలూకా సహకారంతో స్వాభిమాన్ ప్రోగ్రామ్ పెట్టాం. ఎవ్రీ మంత్ ఒక ప్రత్యేక గ్రీవెన్స్ డే అనేది మన హ్యాండిక్యాప్డ్ కోసం పెట్టి వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నా సరే, వ్యక్తిగతంగా కావచ్చు లేకపోతే ఇతరత్ర ఏ సమస్యలు ఉన్నా సరే ప్రత్యేకంగా హ్యాండిక్యాప్డ్ గురించి గ్రీవెన్స్ తీసుకొని వాళ్ళ సమస్యలు పరిష్కరించడానికి ఒక ప్రోగ్రామ్ చేశాం. చాలా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఈ ప్రభుత్వం తాలూకా ఉద్దేశం హ్యాండిక్యాప్డ్ అందరినీ కూడా వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు పరిష్కరించాలి, వాళ్ళకు ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొని వచ్చి వాళ్ళ తాలూకా ఆశలు ఏవైతే ఉన్నాయో అది నిజం చేయడానికి ప్రభుత్వం తాలూకా సహకారం అందించాలి. ఇది ఒక కార్యక్రమంగా పెట్టుకొని ముందుకు వెళ్తున్నాం. ఆల్రెడీ 7 మంత్స్లో 2 సార్లు ఈ క్యాంప్స్ నిర్వహించి ప్రోగ్రామ్ చేస్తున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. భవిష్యత్తులో కూడా వీళ్ళకి ఏ అవసరాలు ఉన్నా సరే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం అలాగే రాష్ట్ర ప్రభుత్వం తాలూకా సహకారం తీసుకొని వాళ్ళకి కావాల్సినటువంటి అన్ని అవసరాలు కూడా తీర్చడానికి మా తాలూకా సహాయ సహకారాలు అందిస్తాం.